ఇలానే ఉంటుంది సో మరి ఆలస్యం చేయకుండా ఇలాంటి సినిమాని తెలుగు ప్రేక్షకులే కాదు యావత్ ప్రపంచం సినిమా అంటే ఇలా ఉండాలి అని చెప్పుకోదగ్గ సినిమాని అందించిన డైరెక్టర్ ఆఫ్ దిస్ ఫిలిం ద బ్లాక్ బస్ట్ ఆఫ్ ఫిలిం డైరెక్టర్ సుకుమార్ గారు ఐ రిక్వెస్ట్ ఉంటుంది ప్లీజ్ పుష్ప అన్న పేరుతో ఆ బ్లాక్ బాస్టర్ కే ఫైర్ ని అందించి బాక్స్ ఆఫీస్ రికార్డులని బ్రేక్ చేస్తున్న సినిమాని మన అందరికీ అందించిన డైరెక్టర్ సో సుకుమార్ గారు కంగ్రాచులేషన్స్ ఫస్ట్లీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఈ సినిమా మా అందరికీ ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కెరీర్ సంబంధించి కానీ నా సినిమాకి సంబంధించి కానీ థ్యాంక్స్ చెప్పాల్సింది రాజమౌళి గారికి బికాస్ వన్ హిందీలో రిలీజ్ చేయాలని పట్టుబట్టింది ఆయనే నాకు ఫోన్ చేసి బన్నీకి ఫోన్ చేసి నెక్స్ట్ ప్రొడ్యూసర్స్ ఫోన్ చేసి మీ మధ్యలో ఒక టూ సాంగ్స్ రిలీజ్ చేసిన తర్వాత వద్దనుకున్నాం అయినా పట్టుబట్టి కావాలి చేయాలని ఆ ఇనిషియేషన్ తీసుకుంది ఆయనే సో రాజమౌళి గారు రాజమౌళి సార్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ లవ్ యూ లవ్ యూ ఫర్ దిస్ ఈ రోజున ఇక్కడ నిలబడ్డాను అంటే డెఫినెట్గా అది కారణం మీరే ఎందుకంటే నేను ఒక మాట అన్నాను ఆయనతో అది కాదు సార్ నా సినిమా ప్యారెంట్ కాదంటే నువ్వు పేరెంట్ రిలీజ్ చేస్తే అది సినిమా రిలీజ్ అయిపోతే తెలుగు సినిమానే సో సెపరేట్ ప్యాన్ ఇండియా సినిమా అనేది ఏది లేదు నువ్వు రిలీజ్ చేయన ఒక మాట అన్నారు అంత మించి ధైర్యం లేదు నాకు యాక్చువల్గా అండ్ అందరికీ ఇప్పుడు మళ్ళీ థ్యాంక్ మా మా గ్యాంగ్ అందరినీ పిలిచి థ్యాంక్స్ చెప్పాలనుకున్నా బికాస్ ఇది లాంగ్ జర్నీ కానీ మరి రవిగారు మళ్ళీ టైం ఇవ్వట్లేదు నాకు ఇంకోసారి చెప్దాం అనుకున్నారు అంత అందరినీ పిలిచాను నేను వాళ్ళందరినీ కూడా అండ్ అదే నేను ఫస్ట్ అవర్ నేను ఫీ ఎలా ఫీల్ అవుతానంటే సినిమా సంబంధించి అంటే మనిషికి ఇచ్చేది చాలా ఇంపార్టెంట్ థింగ్ ప్రపంచంలో ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను ఒక ఫ్రెండ్ నేను చిన్నప్పటి నుంచి వాడిని చూసుకుంటున్నాను జాగ్రత్తగా అన్నీ ఇస్తున్నాను అన్నీ చేస్తాను నాకు కూడా ఉంటాడు కానీ చిరంజీవి గారు తీసుకెళ్ళి ఒక ఫోటో తీసుకున్నప్పుడు వాడు ఏడ్చాడు వాడు ఆనందం మామగా లేదు అంటే మని ఎవరైతే ఆనందాన్ని ఇస్తారో వాళ్ళు చాలా అంటే హీరోస్ని ఇంత స్థాయిలో నిలబెట్టి అందరూ ప్రతి హీరోని లాగా కొలుస్తున్నారు చూస్తున్నారంటే అంటే వాళ్ళు ఇచ్చే ఆనందం అనమాట అంటే మాకు ఇంత ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు ఆఫ్కోర్స్ వాళ్ళు మనీ పెట్టి కొనుక్కొని కూడా నాకు ఆనందాన్నిస్తున్నాను పూజిస్తున్నారు ఆరాధిస్తున్నారు సో అందుకని ఈ ప్రపంచంలో అంటే నేను ఎందుకు ఇప్పుడే ఫీల్ అవుతానంటే కేవలం ప్రతి ఫ్రేమ్ ఎంటర్టైన్మెంట్తో నింపాలి థియేటర్కి వచ్చిన వాడు త్రీ అవర్స్ అన్నీ మర్చిపోయి మొత్తం నా ప్రపంచంలోనే ఉండాలి అని ఈ సినిమా ట్రై చేశాను యాక్చువల్గా సో దానికోసం నేను నా టీం హర్నిస్లో కష్టపడ్డాం అఫ్కోర్స్ ఇస్ ఎ బిజినెస్ ఇట్స్ కంప్లీట్ బిజినెస్ బట్ ఆ బిజినెస్లో కూడా నా క్లారిటీ నా నా ఫేర్నెస్ ఏంటంటే ఈ బిజినెస్లో కూడా నేను వచ్చిన వాడికి ఫ్రేమ్లో ప్రతి ఫ్రేము ఎంటర్టైన్మెంట్ నింపాలి వాడిని ఎంటర్టైన్ చేయాలని పిక్చర్ ఉద్దేశంతో చేశాను అండ్ ఎవరితో అందరి గురించి మాట్లాడిన టైం లేకపోయినా కానీ జస్ట్ మై టీం మళ్ళీ ఒక టీం అందరూ ఒకసారి వస్తే బెటర్ నాకు అనిపిస్తుంది ఒకసారి Reasonable. So we, we request to come set.